Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో tomato nuvvula pachadi చేసి చూపిస్తున్నానండి. నువ్వులు మన ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేస్తాయండి. ఎముకలు బలంగా ఉండడానికి, ఆర్థరైటిస్, మోకాళ్ళ నొప్పులకు ఈ నువ్వులు ఎంతగానో మేలు చేస్తాయి. సో వారంలో 2-3 రోజులైనా ఈ పచ్చడిని చేసుకుని తినండి, చాలా మంచిది. ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులోకి పావు కప్పు నువ్వులను తీసుకోండి. ఇప్పుడు ఈ నువ్వులను వేయించుకుందాం. మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఈ నువ్వులను వేయించుకుందాం. నువ్వులు చిటపట్టలాడే వరకు వేయించుకోండి. చూడండి, నువ్వులను ఈ విధంగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ స్టవ్ పై పెట్టి అందులోకి 15 నుండి 16 పచ్చిమిర్చిని తీసుకోండి, లేదా మీ కారానికి తగినట్టు తీసుకోండి. చూడండి, పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి తుంచి వేసుకోండి. పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి తుంచకుండా ఉంటే మనం వేయించేటప్పుడు చిట్లే ప్రమాదం ఉంటుంది కాబట్టి ఇలా మధ్యలోకి తుంచి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ని వేసి వేయించుకుందాం. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్రని వేసుకొని వేయించుకోండి. చూడండి, ఇవి వేగిన తర్వాత కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకొని వేయించుకోండి. చూడండి, కొత్తిమీర కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందాక నువ్వులు వేసుకున్నాం కదా, ఆ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 4 టమోటాలను తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఈ టమోటాలు వేగడం కోసం కొద్దిగా ఆయిల్ని వేసుకొని వేయించుకుందాం. టమోటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండును వేసుకుని కలుపుకోండి. దీనిపై మూత పెట్టి టమోటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకుందాం. చూడండి, టమోటాలు ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం ఇందాక వేయించి చల్లారబెట్టుకున్న నువ్వులు, పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు, కొత్తిమీరని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని తీసుకోండి. అలాగే 4-5 వెల్లుల్లిని తీసుకోండి. ఇప్పుడు వీటిని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వేయించి చల్లారబెట్టుకున్న టమోటాలను కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోండి. మీరు ఈ పచ్చడిని రోట్లో వేసుకొని అయినా దంచుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఈ పచ్చడికి పోపు పెట్టుకోలేదండి, మీరు కావాలంటే ఈ పచ్చడికి పోపు పెట్టుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. Thank you for watching.